Hi friends, welcome to our channel Andhra Adapaduchu. Welcome to Andhra welcome hi friends, welcome to AndhraAdapaduchu channel.
హ్మ్.
Very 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 thanks. ఎందుకంటే నా ఆకుల వీడియోకి టూ ల్యాక్స్ వచ్చేస్తుంది ఇప్పుడు.
హ్మ్.
వన్ ల్యాక్
avokado avokado వీడియోకి టూ లాక్స్ views వస్తున్నాయి. హ్మ్.
ఆల్ ఇంకా ట్వంటీ థౌసండ్ అవుతే వచ్చేస్తాయి.
ఇంకో టెన్ థౌసండ్ సరిపోద్ది.
ఎందుకు
ఎందుకంటే ఇంకో టెన్ థౌసండ్ అయిపోయింది కాబట్టి. ఇప్పుడు వన్ లాక్ నైంటీ థౌసండ్ అయ్యారు.
అప్పుడే
ఇంకో ఇంకో వన్ అవర్లో ఇంకో నైన్ ఇంకో టెన్ థౌసండ్ కూడా అయిపోతే టూ ల్యాక్స్ కంప్లీట్ అయిపోద్ది ఆ షార్ట్కి. సో ఇప్పుడు అందరికీ కూడా చాలా పెద్ద thanks. ఆ కష్టం అంతా నాదే అండి. avokado వీడియో కష్టం అంతా నాదే. మా చెర్రీ గారు అసలు ఏం లేదండి, కానీ బిల్డప్ కొడుతున్నాడు.
అమ్మ నీ కష్టం కాదమ్మా, నా కష్టమే ఆంటీ.
నీ కష్టమా? నీ ఏం కష్టపడ్డావురా?
తిన్నాను ఈ అవకాడోకి ఇంకా మీకు చాలా పెద్ద thanks.
ఎందుకు?
ఎందుకంటే ఈ avokado వల్లే మనకి ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు.
avokado వల్ల వచ్చారా? వీడియో వల్ల రాలేదా?
వీడియో avokado వల్లే, ఎందుకంటే avokado పైన వీడియో చేస్తాను కదా ఇంతమంది వచ్చారు.
అవునా? సో ఎవరెవరికి thanks చెప్పాలి ఇప్పుడు?
avokado
అవకాడోకి చెప్పావు, సబ్స్క్రైబ్ చేసుకుని అంటే వీడియో చూసినందుకు వాళ్ళకి చెప్పావు. మరి వీడియో కష్టం అంతా పడినందుకు నాకు చెప్పవా thanks?
మరి నువ్వు నేనే తిన్నాను, నువ్వు ఒక్క ఇంత తిన్నాను గైస్, ఇంత తిన్నా నేను, ఇంత తిన్నాను.
నువ్వు తింటే అది కష్టమా? సరే, తింటే దాన్ని కష్టం అంటారు. వీడియోని షూట్ చేసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తే దాన్ని కష్టం అంటారు, అవునా కాదా?
మా అమ్మ ఏమీ చేయలేదు గైస్, నేనే కష్టపడి తిని ఎక్స్ప్రెషన్ ఇచ్చాను.
ఏ ఎక్స్ప్రెషన్ ఇచ్చావు? అబ్బా, గొప్ప ఎక్స్ప్రెషన్ అది.
నాకు ఇక్కడ గుచ్చుకుంటుంది
సో అయితే రోజు నీకు ఇంకా avokado పెడతా, ఓకేనా?
నా
చెప్పు. మా అమ్మకి avokado చేయడం, నాకైతే ఫస్ట్ avokado నేను ఫస్ట్ టైం అండి అది యూజ్ చేయడం. నాకు అది ఎలా తినాలో తెలియదు, నేను యూట్యూబ్లో కూడా చూడలేదు. జస్ట్ నార్మల్గా అన్ని ఫ్రూట్స్ లాగా కట్ చేసి తినేయడమేమో అనుకుని అలా కట్ చేసి నేను తిని వీడికి పెట్టా. అప్పుడు మా చెర్రీగా నువ్వేమని చెప్పావురా నాతో ఫస్ట్ avokado తెచ్చే ముందు ఏమని చెప్పావు చెప్పు.
అది మా ఫ్రెండ్ చెప్పింది, ఓన్లీ ఆ జ్యూస్ చేసుకుని తాగితే బాగుంటుంది. నేను చెప్పే లోపల వస్తావు.
ఏ నిజం చెప్పురా, నిజం చెప్పురా, ఏమని చెప్పింది?
మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ avokado బాగుంటుంది, జ్యూస్ చేసుకుని తాగమని.
అవునా? నిజం చెప్పు. మరి నేను మొక్కిచ్చినప్పుడు ఎందుకు తిన్నావురా నువ్వు?
అప్పుడు జ్యూస్ చేద్దామని అడిగే లోపల తిను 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 ఇక తీసేస్తున్నావు, నువ్వే అబద్ధాలు చెప్తున్నావు.
అబద్ధం అబద్ధం చెప్తున్నావు, అబద్ధాలు చెప్తున్నావు. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇలాంటి వీడియోస్ మేము చాలా చేస్తాము, ఎంకరేజ్ చేయండి అని చెప్పు, సపోర్ట్ చేయండి.
ఇలాంటి వీడియోస్ మేము చాలా చేస్తాము, ఎంకరేజ్ చేయండి.
ఏ ఇది కోసేకో చెప్పు, మంచిగా చెప్పు. ఏ చాకు పట్టుకోకు,
I will open.
కొయ్యగా ఆగరా, ఇలా పట్టుకోరా నువ్వే.
I want to give this. I want to keep this.
Cherry please. Friends, ఇలాంటి avokado వీడియోస్ చాలా చేస్తాము, సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే avokado మిల్క్ షేక్ చేస్తామని చెప్పు.
ఈరోజు ఫ్రెండ్స్ ఇలాంటి అవకాడోస్ అయితే చాలా చేస్తాం వీడియోస్. ఇలాంటి మిల్క్ షేక్ ఈరోజు మిల్క్ షేక్ చేస్తాం.
మిల్క్ షేక్ తాగి చెప్తాను ఎలా ఉందో అని చెప్పు.
అండ్ నాకు నచ్చిందంటే
నచ్చుతుందంట అందరూ, చాలా మంది కామెంట్స్ చేశారు కదా మిల్క్ షేక్ చేయాలి, శాండ్విచ్ చేసుకొని తినాలి అని, వాళ్ళందరికీ thanks అని చెప్పు.
మిల్క్ షేక్ చేయాలి, శాండ్విచ్ చేసుకుని తినాలని అందరూ చెప్పారు కదా, వాళ్ళందరికీ thanks.
అందరూ ఎక్కడ చెప్పారు నీకు? ఇంటికి వచ్చి చెప్పారా?
కాదు, కామెంట్స్.
అది చెప్పు మరి.
ఈ ఈ కామెంట్ ఇప్పుడు ఈ కామెంట్స్ టార్గెట్
కామెంట్స్ టార్గెట్ కాదురా, కామెంట్స్లో అందరూ నాకు సజెషన్స్ ఇచ్చారు కదా మిల్క్ షేక్ చేసుకొని తాగమని, వాళ్ళందరికీ thanks అని చెప్పు.
నా కామెంట్ సెక్షన్లో అందరూ కామెంట్ పెట్టారు జ్యూస్ చేసుకుని తాగితే బాగుంటుందని. అప్పుడు నేను ట్రై చేస్తున్నాను.
Okay
Let's cut the let's I want cut.
లే No.
I will keep this.
నేనైతే నా లైఫ్లో ఎప్పుడు కూడా అవకాడోని రియల్గా అయితే చూడలేదండి. నా లైఫ్లో ఫస్ట్ టైం చూసాను. అది ఎలా తినాలో కూడా నాకు తెలియదు. యూట్యూబ్లో కూడా నేను చెక్ చేయలేదండి. మా బాబు తెచ్చి బాగుంటదమ్మా తిందాం అనగానే ఇంకా కోసి ఇచ్చేసాను. నేను కొంచెం టేస్ట్ చూసాను, నాకు అస్సలు నచ్చలేదు. మా బాబు కూడా తిన్నాడు, వాడికైతే అస్సలే నచ్చలేదండి. ఆ వీడియో అయితే ఇప్పుడు టూ లాక్స్ వరకు వెళ్ళింది. చాలా పెద్ద thanks అండి ఆ వీడియోని అంతగా ఇష్టపడి చూసినందుకు. అండ్ చాలా మంది కామెంట్స్ పెట్టారండి, దాన్ని అలా తినకూడదు అక్క, శాండ్విచ్ చేసుకోవాలి, లేదు అంటే మిల్క్ షేక్ చేయాలని చెప్పి. అక్క అలా తింటే లైఫ్ లో ఇంకెప్పుడు తినలేము అక్క, అలా కాకుండా మిల్క్ షేక్ చేసుకొని తాగండి చాలా బాగుంటుందని చాలా మంది కామెంట్స్ పెట్టారండి. చాలా పెద్ద thanks. అందుకని చెప్పి ఈ రోజు మేము avokado మిల్క్ షేక్ ని చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే అవకాడోని చిన్న చిన్న పీసెస్ గా చేసామండి. తర్వాత ఏమో ఇంకా మిక్సీలో వేసుకుని షుగర్ యాడ్ చేసాము, ఇలాచీ ఒక ఫోర్ యాడ్ చేశాను, అలాగే మిల్క్ కూడా యాడ్ చేసుకుని మంచిగా గ్రైండ్ చేసుకున్నాము. ఇంకా ఈ జ్యూస్ అయితే గ్లాసెస్ లోకి తీసుకుని ఇంకా టేస్ట్ చేస్తున్నామండి. ఈ జ్యూస్ అయితే మా చెర్రిగడికి చాలా బాగా నచ్చింది. అసలు మిల్క్ షేక్ చేసుకోకపోతే avokado అంటే అలానే ఉంటది, మనం ఇంకా లైఫ్ లో ఎప్పుడు ముట్టుకునే వాళ్ళం కాదేమో అండి. కామెంట్స్ లో చెప్పిన వాళ్ళందరికీ చాలా పెద్ద thanks. మన వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is for
No,
what?
this one middle.
Middle one.
Yes.
Okay, middle one is for Cherry and this one is for me. Taste చేసి చెప్తాడు చెర్రీ ఎలా ఉందో.
ఇదే బాగుంది. బాగుంది మిల్క్, బాదం మిల్క్ లాగుంది.
ఎలా ఉంది? బాగా మిల్క్ లాగా ఉందా? కొంచెం, కానీ సూపర్గా ఉంది కదా. నిజంగా ఫ్రెండ్స్, నాకు ఇలా మిల్క్ షేక్ నేను యూట్యూబ్లో చూడకుండా అలా తినేసాను అనమాట, నచ్చలేదు. బట్ మిల్క్ షేక్ మీరు అందరూ చెప్పినట్టు మిల్క్ షేక్ చేసుకుంటే చాలా బాగుంది. ఇలాచి ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. శాండ్విచ్లో పెట్టుకొని అన్నారు. సో చాలా బాగుంది.
నా దగ్గర బ్రెడ్స్ లేవని చెప్పచ్చు కదా, అసలు బ్రెడ్సే కొన్నారు మరి. బ్రెడ్స్ కొన్నారు,
బ్రెడ్స్ ఎందుకు ఇప్పుడు నీకు? మన మిల్క్ షేక్ కదా చేసింది, అది ఇంకోసారి.
తర్వాత మళ్ళీ శాండ్విచ్ చేసుకుంటాను.
ఓకేనా? ఓకే బాయ్ చెప్పి మీరు కూడా ఒకసారి చేసుకుని తాగండి ఫ్రెండ్స్, హెల్దీ అండ్ టేస్టీ అని చెప్పు.
మీరు కూడా ఒకసారి చేసుకుని తాగండి ఫ్రెండ్స్, హెల్దీ అండ్ టేస్టీ. నాకు మిసాలు వచ్చి
ఒకవేళ హెల్దీగా మరీ హెల్దీగా హెల్దీగా కావాలి అంటే షుగర్కి బదులు మనం జాగిరి బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు.
మీసాలు వచ్చి అమ్మ నాకేం మీసాలు వచ్చినట్టు అయిపోయాయి.
ఇప్పుడు చెప్పు, ఈ వీడియోలో కష్టం ఎవరిది చెప్పు.
నాది నేనే కదా అన్ని అన్ని కోసాను,
నీదెందుకు ఉంటుంది ఈ వీడియోలో? ఏం కోస ఎవరు కోసారు అవకాడోని?
నువ్వు కోసం నేను అన్నీ చేస్తాను.
ఏం వేసావు?
మిక్స్ కూడా నేనే చేశాను ఫ్రెండ్స్. గ్లాసెస్ నేనే తెచ్చాను, వెయిట్ ఉన్నాయి.
గ్లాసులు వెయిట్గా ఉన్నాయా? మిక్సీలో నేను వేసి మిక్సీ పడుతుంటే నా చేయి మీద వచ్చి చేయి పెట్టాడు, అదేనా? <laughs> Okay friends, done.